చంద్రకళ విరాట్ దగ్గరికి అక్షంతలు తీసుకొని వస్తూ ఉంటుంది. బావా నన్ను ఆశీర్వదించు బావా అని చెప్పేసి అయితే అక్కడ ఉన్న విరాట్కి ఆ అక్షంతలు ఇస్తూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న విరాట్ ఆ అక్షంతలని కొంచెంగా తీసుకుంటూ ఉంటాడు. అది చూసి అక్కడ ఉన్న చంద్రకళ, ఏంటి బావా కొంచెమే తీసుకున్నావు, గుప్పెడన్ని తీసుకో, నన్ను బాగా ఆశీర్వదించు అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న విరాట్ అయితే ఇప్పుడు ఎందుకు ఆశీర్వదించడం అని చెప్పేసి అయితే అడుగుతూ ఉంటాడు. ఇంతలో అక్కడ ఉన్న చంద్రకళ మాత్రం, నేను బిజినెస్ స్టార్ట్ చేశాను కదా, అందులో నేను బాగా పైకి రావాలని నువ్వు నన్ను ఆశీర్వదిస్తావు అని ఇలా తీసుకొని వచ్చాను, నన్ను ఆశీర్వదించు చాలా గట్టిగా, నువ్వు ఆశీర్వదిస్తే నాకు అంతా మంచి జరుగుతుంది అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలు విని అక్కడ ఉన్న విరాట్ అయితే గుప్పడి నిండా అక్షంతలు తీసుకొని చంద్రకళని ఆశీర్వదించడానికి రెడీ అవుతూ ఉంటాడు. ఇంతలో అక్కడ ఉన్న చంద్రకళ విరాట్ కాలు పట్టుకొని ఆశీర్వదించమంటూ ఉంటుంది. ఇంతలో అటువైపుగా శ్యామల అయితే వెళ్తూ ఉండగా వాళ్ళిద్దరిని అలా చూసి ఒక్కసారిగా షాక్ అయిపోతూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న విరాట్ శ్యామల రావటం చూసి ఒక్కసారిగా షాక్ అయిపోతూ ఉంటాడు. ఆశీర్వదించకుండా అలా ఉండిపోతూ ఉంటాడు. అది చూసి అక్కడ ఉన్న చంద్రకళ మాత్రం, ఏంటి బావా అలా చూస్తున్నావు, ఆశీర్వదించు అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న శివరాట్ మాత్రం శ్యామల వైపు అలా చూస్తూ ఉండిపోవటంతో ఏంటి అలా చూస్తున్నాడు బావా అని చెప్పేసి అయితే చంద్రకళ కూడా పక్కకు చూస్తూ ఉంటుంది. ఇంతలో శ్యామలని చూసి ఒక్కసారిగా షాక్ అయిపోతూ ఉంటుంది. ఏంటే ఏం చేస్తున్నావు, నువ్వు ఈ రూమ్లోకి రావద్దు అని చెప్పాను కదా అని చెప్పేసి అయితే శ్యామల అంటూ ఉంటుంది. ఆ మాటలకి అక్కడ ఉన్న చంద్రకళ అయితే, నేను బావ దగ్గర ఆశీర్వాదం తీసుకోవడానికి వచ్చాను, నేను బిజినెస్ స్టార్ట్ చేశాను కదా, తన ఆశీర్వాదం ఉంటే చాలా మంచిది అని చెప్పి నేను ఇలా ఆశీర్వాదం కోసం వచ్చాను అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న శ్యామల అయితే చాలా కోపంగా, నువ్వు ఏ బిజినెస్ స్టార్ట్ చేయని అవసరం లేదు, అయినా నీకెందుకు ఇవన్నీ, అయినా నువ్వు ఇక్కడ ఎన్ని రోజులు ఉంటావని, నువ్వు ఇక్కడి నుండి వెళ్ళిపోతావు కదా, అయినా వాడు ఆశీర్వదించడు కూడాను అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న విరాట్ చంద్రకళ వాళ్ళు అయితే ఒక్కసారిగా షాక్ అయిపోతూ ఉంటారు.